హలో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుందండి. ఇప్పుడు గర్జలు పిండి వంటలు చేసుకుంటాం కదా, మురుకులు గర్జలు. అందులో ఇవి నువ్వులు ఉండలు ఒకటి స్పెషల్. సంక్రాంతికి నువ్వులు ఉండలు కంపల్సరీ చేస్తానండి. చూడండి నేను ఎలా చేస్తున్నాను, అందవే రండి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇలా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని నువ్వుల లడ్డూలు అండి ఇప్పుడు మనం చేసేది నువ్వుల రెసిపీ. ఒక కప్పు నువ్వులండి, కప్పు నువ్వులు దోరగా వేయించుకోవాలండి. స్లోగా మీడియం మంట పెట్టుకొని స్లోగా వేయించుకోవాలండి. చూస్తూ చూస్తూ 1 ఇయర్ అయిపోయిందండి మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పుడు ఇది కంపల్సరీ దేవుడి దగ్గర పెడతామండి నైవేద్యము. నువ్వులు ఉండలు ఎలా చేస్తున్నాను, మీరు ఎలా చేసిండ్రు కామెంట్ రూపంలో తెలియజేయండి మా కామెంట్లో. ఇలా దూరగా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇది పక్కకు ప్లేట్లో తీసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకున్న తర్వాత కప్పు బెల్లం అండి, కప్పు నువ్వులు కప్పు బెల్లము తీసుకున్నాను నేను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం తీగ పాకం వచ్చే వరకు, కొంచెం బెల్లం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత నువ్వులు వేయాలండి.
మంట సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టేసి మంచిగా కలపాలండి, మాడకుండా. బెల్లము మాడిపోవద్దు, పాకు అనేది చక్కగా రావాలి. వచ్చిన తర్వాత నువ్వులేసి కలపాలండి. చూపిస్తాను. ఇది ఇక్కడ కెనడాలో రెండు రకాల బెల్లం దొరుకుతుందండి, మన దగ్గర దొరికినట్టు. కానీ నేను నల్ల బెల్లమే తెచ్చాను. నల్లదంటే మరీ నల్లగేం లేదు. ఇప్పుడు నువ్వులేసి కలుపుకుందామండి. నువ్వులు చూడండి, నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, నువ్వులు వేసి చూడండి. హలో, నల్ల బెల్లము ఎందుకంటే ఉప్పు ఉండదండి. అది తెల్ల బెల్లంలో అయితే ఉప్పు ఉంటుంది, అందుకోసం నేను నల్లది తీసుకొచ్చినాను. ఇప్పుడు నూనె నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసుకొని ఇందులోకి పోసుకోవాలి. ఉండలు చుట్టుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత జర చల్లారుతుందండి. వేడిగా ఉంటే చుట్టలేము కదా ఉండలు. జర చల్లగారిన తర్వాత మనం ఉండలు చుట్టుకోవాలి. 5 మినిట్స్ చూడండి, ఇట్లా చేసుకోవాలి. కొంచెం 5 మినిట్స్ చల్లారుతుంది. చూడండి, నెయ్యి రాసుకొని ఇలా ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకోవాలి. అన్నీ ఇలాగే చిన్న చిన్న సైజులో చుట్టుకోవాలండి. చూడండి, నెయ్యి రాసుకుంటూ చుట్టుకోవాలి.
ఇలా చుట్టుకోవాలి. అన్నీ ఇలాగే చుట్టుకోవాలి. ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డూలు రెడీ అండి. చూడండి, మీరు ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి.